ఈరోజు మిత్రులు ఎలవర్తి శ్రీనివాసరావు గారి ఆస్తి ఆయన ఆయన పావల వాటాదారుడి ఇక్కడ అలాగే మిగతా మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాటాదారులు కూడా వచ్చి నాకు నాతో కలిసి మాట్లాడారు ఇంతకుముందు ఇది అనవసరమైన ఆక్రమణలో ఉంది అది అని గట్టిగా ఈ రోజు వచ్చి అలవర్తి గారు ఆయన కావాల్సి ఆయన ఆస్తిలోకి ఆయన వచ్చి ఆయన టేక్ ఓవర్ చేసుకున్నారు ఇప్పుడు దాకా ఆయన తెలుగుదేశం మీకు అందరికీ తెలిసిందే తెలుగుదేశం సపోర్ట్ సపోర్ట్ కాకుండా ఆయన అత్యంత ముఖ్య నాయకులు ఎక్కడ ఓకే సో ఆయన పైగా మా అందరికీ చాలా మంచి మిత్రులు సో ఆయన ఆస్తి ఆయన ఆయన ఫస్ట్ రోజు వచ్చే టైంలో నన్ను కూడా ఇక్కడికి రమ్మంటాం జరిగింది నేను నేను కూడా వచ్చి టీ దాకి వెళ్తున్నాను ఇక్కడ దీనికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు ఎందుకంటే ఆల్రెడీ ఈయనటు ఈయనకెటు ఈ ఇది ఉన్నా లేకపోయినా పెద్ద పెద్ద లాభం ఏం లేదు కానీ వాసం ఈ శరత్కీస్ అనేది ఒక గుడివాళ్ళు పెద్ద ఎమోషన్ లాగా తయారైపోయింది ఎందుకంటే ఇన్ని రెండు నాళ్ళు అరాచకమైన అరాజకాలకు అడ్డాగా నిలిచింది ఈ ఏదో సెరటాకిస్ లోకి రావటం అంటే జనాలందరూ ఒక రేంజ్ లో భయపడే స్థితిలో ఉన్న సెటిల్మెంట్మెంట్లు అన్ని ఇక్కడ జరుగుతూ ఉండే దాంట్లో సో అవన్నిటికీ తీసేసి ఇప్పుడు తెలుగుదేశం సపోర్టర్ కింద ఆయన కూడా బాబు గారికి ఫ్లెక్స్ కూడా ఎంచడం జరిగింది సో ఇప్పుడు దీనికి దీనికి ఇంపార్టెన్స్ అంటే ఒకటే సింపుల్ ఇంపార్టెన్స్ ఏంటంటే అంతా కొంచెం ఇక నుంచి ఆరు గతంలో జరిగిన అరాచకాలకి అడ్డాగా ఉంది కాబట్టి ఇక నుంచి దీని పేరు మార్పు వచ్చి ఈ గుడివాడ మెయిన్ నడిబొడ్డులో మంచికి మరో పేరు కింద తయారవు అని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను దానికి పూర్తిగా రాళ్ళవర్తి గారి మీద నమ్మకం ఉంది గట్టిగా మంచి ప్రజల మనిషి ఏనా కానీ నలుగురికి మంచి చేసే వ్యక్తే కాబట్టి ఆయన ఇక్కడ అంతా మంచి మంచి పనులే జరుగుతాయని ఆశిస్తా ఉన్నాను ఇదే కాకుండా ఇక్కడ అందరికీ తెలిసిందే ఇలా ఇది ఒక పెద్ద మనిషి ఆస్తి ముందు దాంట్లోంచి ఆయన ఆయనకి పెద్దగా లాభం లేక ఆయన పర్లేదని కూర్చున్నారు కానీ ఎంతో మంది నిరుపేదలు చిన్న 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 ఉద్యోగస్తులు ఇలాగే ఎంతో మంది ఎంతో మంది ఆస్తులు ఇక్కడ ఆక్రమణకు గురైనాయి అది తెలుస్తూ ఉన్నాయి ఒక్కొక్క దాన్ని బయటికి తీస్తూ ఉన్నాం ఎవరైనా కానీ ఇప్పటికీ కొన్ని ఆల్రెడీ తీసుకుని వచ్చాం మొన్న మొన్న తొమ్మిది ఎకరాలు రిలీజ్ చేయడం జరిగింది గవర్నమెంట్ రాగానే ప్రజల ఆస్తి ప్రజలకు పంచడం జరిగింది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవరైనా కానీ ఇంక భయపడాల్సింది లేదో మీరు ముందుకు రండి మీకు అందరికీ సరిగ్గా న్యాయం జరిగే చూస్తాం తప్పకుండా తెలుగుదేశం పార్టీ ప్రజల తరఫున పనిచేస్తుంది దానికోసమే కట్టుబడి ఉన్నాం మేమేమి ఒక్క రూపాయి కూడా ఆశించే వ్యక్తులం కాదు మాకెవరికి ఎవరికి అవసరం లేదు కానీ ఎవరు చూసుకున్నా కానీ రాఘ వెంకటేశ్వరరావు కుబేరుడు అలాగే మనకి మనకున్న నాయకులు ఎవరు చూసుకున్నా కానీ అలవర్తి గారు పూర్తి పూర్తిగా అసలు అంటే సర్టాకీ సార్ దాంట్లో పాల వాట ఉంటేనే ఆయన పడించుకోకుండా ఇప్పుడు దాకా అలాగే నాకు ఇక్కడ ఏమి ఆశలు లేవు ఆది ఏం లేదు మేము ఆశించకుండా జనాలకి రావాల్సింది ఏదైనా కానీ పూర్తిగా చేసి పెడతామని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాం మీ మీ ఆస్తులు మీరు స్వాధీనం చేసుకోవడానికి ఇదే మంచి అవకాశం మీకు జరిగిన అన్యాయాలన్నిటి మీద పోరాటాలు మీరు చేయడానికి భయపడ్డా కానీ వచ్చి ఒకే రోజు మా మా దగ్గరికి వచ్చి కలవండి తప్పకుండా మీ ఆస్తులన్నీ మీకు చెంది చేస్తామని అని చెప్పేసి మాటిస్తా ఉన్నాం జనసేన పార్టీ వరకు కూడా మాతో పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు శ్రీకాంత్ ఎప్పుడు మా తమ్ముడు ఏ రోజైనా కానీ అన్యాయం జరిగిందంటే ఆ పోరాటానికి రెడీగా ఉంటాడు కంకణం కొట్టుకుని సో అందరం మేమంతా కూడా రెడీగా ఉన్నాం ఈసారి గుడివాడిని ప్రజల గుడివాడి కింద మార్చుకుందాం ఇప్పుడు దాకా జరిగిన రూపు మాపుదాం అని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటా يارن پرتے جن کو اوپر میں پورا آرنا میں نہیں پڑتا ما دین کے توں ما اجا شرط کو مارا واڑ والی لو میں رے ما کندے پر اور اڑو کوڈ بیٹا وہے اکھڑے کچھ نہ سا الگ ہے ہادی اور طرح میں نہیں ہے All right.